ఆపరేషన్ సిందూర్ ప్రభావం: ఉత్తర భారతదేశంలో విమాన సర్వీసులకు అంతరాయం. భారత్ చేపట్టిన ఆపరేషన్ సిందూర్ అనంతరం భారత్, పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు తీవ్రంగా పెరిగాయి. ఈ నేపథ్యంలో ఉత్తర భారతదేశంలోని ప్రధాన విమానాశ్రయాల్లో విమాన సర్వీసులకు అంతరాయం ఏర్పడింది. Airport authority of India Srinagar విమానాశ్రయాన్ని పూర్తిగా మూసివేసినట్లు ప్రకటించింది. దీంతో అక్కడి వాణిజ్య విమానాలన్నీ నిలిచిపోయాయి. శ్రీనగర్, జమ్మూ, లేహ్, అమృత్సర్, చండీగఢ్, ధర్మశాల, బికనీర్ వంటి ప్రాంతాలకు విమాన సర్వీసులు బంద్ అయ్యాయి. ఇండిగో, స్పైస్ జెట్, ఎయిర్ ఇండియా తమ పలు సర్వీసులను రద్దు చేసింది. ఎయిర్ ఇండియా ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు జమ్మూ, లేహ్, అమృత్సర్ వంటి నగరాలకు విమానాలను రద్దు చేసింది. అమృత్సర్కు వెళ్లాల్సిన రెండు అంతర్జాతీయ విమానాలను ఢిల్లీకి మళ్లించింది. విమానయాన సంస్థలు ప్రయాణికులకు విమానాశ్రయానికి బయలుదేరే ముందే తమ బుకింగ్లు, ఫ్లైట్ స్టేటస్ను తప్పనిసరిగా చెక్ చేసుకోవాలని సూచించింది.